ఖమ్మం జిల్లాలోని సత్తుపల్లి డివిజన్ పరిధిలో ఉన్న వేంసూరు మండలంలో కందుకూరు గ్రామంలో 500 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థాన కళ్యాణ మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. నేడు శుక్రవారం ఉదయం 6 గంటల నుండి 12 గంటల వరకు నిత్యం హోమం, వాహనం మరియు బలి హరణం, తీర్థ ప్రసాదాలు స్వీకరించడం. ఈ రోజు రాత్రి 8:30 స్వామివారి ఎదుర్కోలు ఉత్సవం మరియు తీర్థ ప్రసాదాలు స్వీకరించవచ్చు. ప్రస్తుతం ఆలయంలో పూజా కార్యక్రమాలు ఆలయ కార్యనిర్వహణ అధికారి వివి నరసింహారావు ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. భక్తులు తరలి వస్తున్నారు. Police sub inspector S Veeraprasad పర్యవేక్షిస్తున్నారు. మా న్యూస్ తెలుగు ఛానల్ మహమ్మద్ బుర్హానుద్దీన్, వేంసూరు, ఖమ్మం జిల్లా, తెలంగాణ.
మంత్రలోప తంత్రలోప భక్తిలోప శ్రద్ధాలోప ద్రవ్యలోప ప్రాయశ్చిత్తార్థం అతో దేవాదిన షడ్వై సోహోమో హోష్యే అనితేన మన్యస్వ అనుమతేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ దేవసవితప్రశువ మంత్రలోప తంత్రలోప భక్తిలోప శ్రద్ధాలోప ద్రవ్యలోప ప్రాయశ్చిత్తార్థం అతో దేవాదిన షడ్వై సోహోమో హోష్యే అనితేన మన్యస్వ అనుమతేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ దేవసవితప్రశువ
ఖమ్మం జిల్లాలోని సత్తుపల్లి డివిజన్ పరిధిలో ఉన్న వేంసూరు మండలంలో కందుకూరు గ్రామంలో 500 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థాన కళ్యాణ మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. నేడు శుక్రవారం ఉదయం 6 గంటల నుండి 12 గంటల వరకు నిత్యం హోమం, వాహనం మరియు బలి హరణం, తీర్థ ప్రసాదాలు స్వీకరించడం. ఈ రోజు రాత్రి 8:30 స్వామివారి ఎదుర్కోలు ఉత్సవం మరియు తీర్థ ప్రసాదాలు స్వీకరించవచ్చు. ప్రస్తుతం ఆలయంలో పూజా కార్యక్రమాలు ఆలయ కార్యనిర్వహణ అధికారి వివి నరసింహారావు ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. భక్తులు తరలి వస్తున్నారు. Police sub inspector S Veeraprasad పర్యవేక్షిస్తున్నారు. మా న్యూస్ తెలుగు ఛానల్ మహమ్మద్ బుర్హానుద్దీన్, వేంసూరు, ఖమ్మం జిల్లా, తెలంగాణ.
అతో దేవావంతనోయతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తదా విశ్వాహ ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదదే పదం సమూఢమశ్యపాకుంసురే స్వాహ. జగద్భవం భవతోకం జగద్భవం నమస్తే అస్తు విష్ణవే స్వాహ. జగద్భవోధిపతిసేనాని మయూర ప్రియ షడానన అంగారః సంజయః నమస్తే అస్తు సుకావహాయ స్వాహ. భో స్వాహ భో స్వాహ స్వ స్వాహ భో భవ స్వ స్వాహ. ఉదత్యం జాతవేదసం దేవం వహంతి కేతవః స్వాహ. చిత్రాయ దేవానాముదగాతనీకం చక్షుర్మిత్రస్య వరుణస్యాగ్నయే స్వాహ. వర్షేభ్య స్వాహ. శక్రాయ స్వాహ. శుచిభ్య స్వాహ. పితృభ్య స్వాహ. అర్యమణే స్వాహ. అపోపస్పృశ్య.